సార్ ఒక విషయం ఏంటంటే ఈ కోట పేరు వచ్చేసి పోర్ట్ అఘోడా. ఓకే, ఏం పేరు?
కోట
పోర్ట్ అఘోడా కాదు, ఏం పేరు?
ఫోర్ట్ అగోడా.
పోర్ట్ అగ్వాడా. ఓకేనా? అగ్వాదా అంటే పోర్చుగీస్లో వాటర్ మీనింగ్. ఓకేనా? అంటే ఈ తెలుగులో అయితే నీటి కోట. ఓకేనా? మీరు చూస్తున్నారా, ఇది మొత్తం సముద్రం. అండ్ అది రివర్, అది ఇక్కడ కలుస్తుంది రివర్. ఆ రివర్ పేరు మాండవి రివర్. ఓకేనా? మనం ఉన్న ఏరియా పేరు ఏంటంటే కాండోలిం. ఓకే, సో ఈ కోట కట్టింది 15th century, Portuguese వాళ్ళు 15th century. ఇది మనం చూస్తుంది అప్పర్ పార్ట్. అప్పర్ పార్ట్ ఏంటంటే మనం 30% అంతే. సో లోవర్ పార్ట్ ఏంటంటే ఇంకా 70% దానికి ఎంట్రన్స్ అటు నుంచి. ఓకే, అండ్ అక్కడ చూసారా కలర్ ఉంది చూసారా, అది ఒక ఆరెంజ్ ఉంది చూసారా, అది ఒక రిజర్వాయర్ అనమాట.
అవును.
సో ఆ రివర్ నుంచి దీనికి లోపల పైప్ లైన్స్ పెట్టేసి అప్పట్లోనే వాళ్ళు వాటర్ రిజర్వ్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఇది అప్పట్లో ఏంటంటే మర్చెంట్స్ ఏంటంటే ఇక్కడికి వచ్చేసి సో బిజినెస్ మొత్తం అప్పట్లో ఏంటంటే మిరియాలు కానీ లవంగాలు అవన్నీ ఎక్స్పోర్ట్ చేసారా, అది ఇక్కడ నుంచి ఎక్కువ చేసేది. ఇది కేరళ. సో ఇది మెయిన్ పోర్ట్ అనమాట. అప్పట్లో మొత్తం పోర్ట్ ఏరియా ఇది అట్లా ఉండేదన్నమాట. సో అట్లా ఇది కోట కట్టారు. అట్లాగే అప్పట్లో ఏంటంటే మనకి పోర్చుగీస్కి డచ్కి పడేది కాదు. డచ్ వాళ్ళు వచ్చేసి అటాక్ చేస్తున్నప్పుడు ఏంటంటే వీళ్ళు పిరంగులు పెట్టేసి ఇక్కడ నుంచే ఈ కోటకి ఏంటంటే ఇట్లాగా ఉంటుంది అనమాట. 1 2 3 4, 4 వైపులు ఉంటాయి. సో ఎవరన్నా కనిపిస్తే కాల్చడం అట్లా చేసేవాళ్ళు. అట్లాగే మన మరాఠా రాజులు కూడా వచ్చేవాళ్ళు ముంబై వాళ్ళు ఆక్యుపై కోసం పోర్చుగీస్ నుంచి.
అవును, ముంబై.
సో ఆ వార్ కోసం ఇది చేశారు. దాని తర్వాత ఏంటంటే ఇది లైట్ హౌస్. మన ఏషియన్ కంట్రీస్ తెలుసా మీకు? ఏషియన్ కంట్రీస్ అంటే సింగపూర్, మలేషియా, థాయిలాండ్, దుబాయ్, ఇవన్నీ ఏషియన్ కంట్రీస్, మిడిల్ ఈస్ట్ అవన్నీ ఉంటాయి. ఇదే oldest light house, first oldest light house ఇది. అప్పుడు ఇప్పుడు వర్కింగ్ లేదు. ఒకప్పుడు ఏంటంటే పైకి కూడా వెళ్ళేవాళ్ళు, లేదు, ఇది ఆపేశారు. పక్కన ఇంకోటి ఉంది, అది వర్కింగ్లో ఉంది లైట్ హౌస్ ఇప్పటికి కూడా స్టిల్. ఓకేనా? సో దీని మెయిన్ హిస్టరీ వచ్చేసి అప్పట్లో
కండోలేమి కూడా ఉంది కదా లైట్ హౌస్.
ఇది కాండోలిమే పక్కనే ఉంది అది.
ఆహా, అక్కడ ఇంకోటి ఉంది కదా పాట. అదే అవును అవును.
సో అప్పట్లో షిప్స్ ఏవైతే ఉన్నాయో అవి రన్నింగ్ కోసం కానీ లేకపోతే ఎవరైతే మర్చెంట్స్ వస్తారో వాళ్ళ కోసం ఇక్కడ గదులు ఉండేవి. అండ్ అట్లాగే జైలు కూడా ఉంది కింద.
ఓకే.
యాక్చువల్గా జైలు చూడాలంటే ఏంటంటే మనం బోట్లో వెళ్ళాలి. ఇప్పుడు బోటింగ్ లేదు సముద్రంలో, ఎందుకంటే మాన్సూన్ కాబట్టి క్లోజ్ ఎవ్రీథింగ్.
క్లోజ్.
అండ్ ఇంకొకటి మనం సముద్రంలోకి వెళ్తున్నాం కదా, అక్కడ దిక్కూడదు ఎవరు, ఓకేనా?
అవును
అలో లేదు వానాకాలంలో, వేవ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట.
అవునవును.
సో అది సో ఈ కోట హిస్టరీ ఇదన్నమాట. సో అట్లాగా మనం ఫొటోస్ కానీ దిగేసి కిందకు వచ్చేసండి. ఎక్కడికి నేను అక్కడే కిందే ఉంటాను.
Okay okay. So entry ఎక్కడ?
10 minutes 15 minutes.
ఇక్కడ నుంచి కిందికి లోపలికి వెళ్ళొచ్చు.
ఓకేనా? కిందికి ఇట్లా వెళ్ళొచ్చు. ఓకేనా?
ఇప్పుడు 70% చూడొచ్చా మేము లేదా?
70% లేదు, చూసేది లేదు.
చూడనీకి లేదు.
30 ఇది ఒకటే ఉంది.
30% చూడడం.
ఇది only upper part, lower part చాలా డౌన్ ఉంటుంది.
ఆహాహా, ఓకే.
ఇది ఒక కొండని తవ్వేసి వాళ్ళు కట్టారు.
ఇది ఇప్పుడు క్లోజ్, మొత్తానికి క్లోజా?
కిందికి పోయి అసలు ఛాన్స్ లేదా?
ఓన్లీ ఈ సీజన్ క్లోజా? 70%.
మొత్తానికి క్లోజ్ అది ఇంకా 70%.
ఆహా.
రండి
అంటే ఎవరన్నా పోతే ఇప్పుడు ఈ నకాశ సార్ మేము వేసేసి చూసి వచ్చి చెప్పొచ్చు.
అది నువ్వు నన్ను వేసేస్తాను చూస్తున్నావుగా.
అవుపడతా లేదా?